మీ అందరికీ తెలిసి ఉండాలి, కళ్యాణ లక్ష్మి ఇప్పుడు నేను పెళ్లి చేసుకున్నా, మన ఇంట్లో ఆడబిడ్డల పెళ్ళైనా, లేకపోతే యువతకు మ్యారేజ్ అయినా, ఎవరు పెళ్లి చేసుకున్నా కూడా లక్ష నూట పదహారు రూపాయలు ఇస్తారు. దానితో పాటు వీళ్ళు అడిషనల్గా ఇచ్చింది ఏంటంటే తులం బంగారం ఇస్తా అన్నారు. తుస్సుమన్నది. తెలంగాణ బిడ్డలారా, ఓ రంజితనా ఉన్నావే, ఉన్నా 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 వైఆర్టీవీలో వార్తలు బాగానే చెప్తున్నావు, కానీ నువ్వు చెప్తున్నావు కదా మాకు కళ్యాణ లక్ష్మి విషయంలో డౌట్ ఉన్నది, కళ్యాణ లక్ష్మి వస్తుంది నువ్వు ఏదో రావట్లేదు అని చెప్పినావు కదా. చూడు అన్నా, ఓ పెద్దన్న అయినా, ఇది కళ్యాణ లక్ష్మి చెక్కు చాలా స్పష్టంగా కనబడుతుందా? రైట్, కొంచెం జూమ్ చేయి. ఇక చూడు, ఇక చూడు, కళ్యాణ లక్ష్మి చెక్కు మంచిగా కనబడుతుంది కదా తెలంగాణ బిడ్డలారా. ఇంతకంటే స్పష్టంగా కూడా ఇంకేమీ కనబడదేమో అనుకుంటున్నా నేను. కళ్యాణ లక్ష్మి చెక్కు ఇది ఒక్కసారి మిత్రుడికి సంబంధించి చదువు. కళ్యాణ కళ్యాణ లక్ష్మి చెక్ బౌన్స్, జనగామ జిల్లాలో ఘటనల ఆందోళనలో లబ్ధిదారులు. అసలు ఏం జరిగింది, ఈ సంక్షేమ పథక విషయంలో జరుగుతున్న విషయం ఏంది అనేది చూద్దాం. సంక్షేమ పథకాల అమలు విషయంలో సర్కార్ తీరు విమర్శలకు కారణమవుతుంది. పేదింటి బిడ్డల పెళ్లిళ్ల కోసం ఇచ్చే కళ్యాణ లక్ష్మి చెక్స్లు బౌన్స్ అవుతున్నాయి. తాము కళ్యాణ లక్ష్మికి అప్లికేషన్ చేసుకుంటే చెక్కు వచ్చింది, తీరా చూస్తే అది బౌన్స్ అయిందని బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అధికారంలోకి వస్తే లక్ష రూపాయలు తులం బంగారం అంటూ నానా హంగామా చేసింది కాంగ్రెస్ పార్టీ. తీరా అధికారంలోకి వచ్చాక పాత గవర్నమెంట్ ఇచ్చినట్టే డబ్బులు ఇస్తున్నది. లబ్ధిదారులు ఓ పక్కన గగ్గోలు పెడుతూ ఉంటే మరో పక్కన చెక్కులు బౌన్స్ అవుతుండడం సంచలనంగా మారింది. చెప్తా దీని గురించి చాలా చరిత్ర ఉంది, ఈ వీడియో చాలా మీకు అవసరం. కళ్యాణ లక్ష్మి పథకం కింద ప్రభుత్వం పంపిణీ చేసిన చెక్స్ బౌన్స్ అయింది. ఈ ఘటన జనగామ జిల్లాలోని శనివారం చోటు చేసుకుంది. సంజయ్ నగర్కు చెందిన మోతె మౌనిక గతేడాది కళ్యాణ లక్ష్మి పథకానికి అప్లికేషన్ చేసుకుంది. అంటే డిసెంబర్లో. జనవరి నెలలో కాంగ్రెస్ సర్కార్ చెక్ పంపిణీ చేసింది. ఆ చెక్కు లబ్ధిదారులు బ్యాంకులో డిపాజిట్ చేయగా బౌన్స్ అయినట్లుగా చెప్పారు. దీంతో లబ్ధిదారులు ఆందోళన చేపడుతున్నారు. అధికారంలోకి రాకముందుకు కళ్యాణ లక్ష్మి పథకం లక్ష రూపాయలతో పాటు తులం బంగారం ఇస్తామని, కానీ ఇప్పుడు లక్ష రూపాయలు కూడా రాలేదు, తులం బంగారం రాలేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సర్కార్కు ఇది తగునా? రైట్, శబాష్. ఇప్పుడు మనం మాట్లాడుకోవాలి. తెలంగాణ బిడ్డలారా, ఓ నా తెలంగాణ బిడ్డలారా, తెలంగాణ ఆడపడుచులారా, తెలంగాణ మహిళా మంత్రులారా, తెలంగాణ ఎమ్మెల్యేలారా, తెలంగాణ మహిళా ఎమ్మెల్యేలారా, మీరు ఆడపిల్లనే కదా, ఇంటి కష్టమేందో మీ నాయనకు మీకు అనుభవించే ఉంటారు కదా. లక్ష రూపాయలు వస్తే కనీసం దేనికో ఒకదానికి ఖర్చుల కింద అయితే అని మీరే అంటారు కదా. మహిళా మంత్రులు, మహిళా ఎమ్మెల్యేలకు స్వీట్ విన్నపం, చిన్న విజ్ఞప్తి. నేనేమంటున్నానంటే మీకు చెప్పే విషయం చాలా క్లారిటీగా, సుత్తి లేకుండా డైరెక్ట్గా చెప్తున్నా. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే లక్ష రూపాయలతో పాటు తులం బంగారం ఇస్తామని చెప్పింది మీరు, అవునా కాదా? వందకు వంద శాతం అవును. దాంతోపాటు కళ్యాణ లక్ష్మి డిసెంబర్ పదవ తారీఖు నుంచి వేస్తున్నా, నేను లెక్క ఎక్కువనే వేస్తున్నా. సరే, పదిహేనో తారీఖు నుండి ఎవరైతే చెక్కులు ఇచ్చారో ఆ చెక్కులకు సంబంధించి జనవరిలో బ్యాంకులో వేస్తే అవి చెక్ బౌన్స్ అవ్వడంతో పాటుగా మళ్ళీ దానికి రెస్పాన్స్ లేకుండా పోయింది గౌరవ యనుముల రా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో. ఇక ఇకనైనా చెప్తారని ఆశిస్తున్నా. ఎందుకంటే ఆడపిల్ల కష్టం తెలిసిన మా మహిళలకు సంబంధించిన మంత్రులు, మహిళా ఎమ్మెల్యేలు దీంట్లో మీరు చిత్తశుద్ధితోని మీరు కాస్త ఏంది అంటే మీరు దీంట్లో కలగజేసుకొని రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తారా, ఓహో లేదులే మంచే జరిగింది మా ప్రభుత్వానికి మిగులుతుంది అని అనుకుంటారా? ఇది మీ విజ్ఞతకు వదిలేస్తున్నా. ఇక ముఖ్యమంత్రి, అయ్యా ముఖ్యమంత్రి యనుముల రేవంత్ రెడ్డి గారు కొడంగల్లో ఉన్నారా, లేకపోతే ఇతర రాష్ట్రాలలో ఉన్నారా, లేకపోతే సెక్రటరియట్లో ఉన్నారా చెప్తారా? మాటల వినిపిస్తున్నాయా నేను చెప్పేది? వినబడుతుంది, ఖచ్చితంగా వినబడుతుంది. నువ్వు ఖచ్చితంగా చూడాలే. నేనేమంటున్నానంటే నువ్వు ఇచ్చిన హామీయే కదా ఇది. సిగ్గు లేకుండా, మానవత్వం లేకుండా, ఏది లేకుండా ఒక ఇంటి ఆడబిడ్డకు కళ్యాణ లక్ష్మి ఇవ్వలేని దుర్మార్గమైన నీ ప్రభుత్వం ఎందుకయ్యా మాకు? కేసీఆర్ ప్రవేశపెట్టిన పథకంలో మీరు మేనిఫెస్టోలో కళ్యాణ లక్ష్మిలో లక్ష రూపాయలతో పాటు తులం బంగారం అని చెప్పారు కదా. ఈ తులం బంగారం పరిస్థితి ఏమైంది అని నేను అడుగుతా ఉన్నా. తులం బంగారం పంచాయతీ ఎక్కడికి పోయింది అని నేను అడుగుతా ఉన్నా ఈరోజు. తెలంగాణ బిడ్డలారా, ఇకనైనా ఆలోచించండి. గత ప్రభుత్వం కనీసం లక్ష రూపాయలైనా ఇచ్చింది, కానీ ఈ దొంగలు ఆయింత కూడా ఇవ్వలేని పరిస్థితి ఏర్పడింది. తులం బంగారం అయితే అసలు అటకెక్కిందని ఇంతవరకు అయితే నేను ఎక్కడ చూడలే. బహుశా కనబడితే నాకైతే నా నెంబర్ మీ దగ్గర ఉండే ఉంటుంది, double nine zero eight five seven two triple six అనే నెంబర్ మీ దగ్గర ఉంటుంది. ఖచ్చితంగా కూడా ఆ నెంబర్కు మీరు వాట్సాప్ చేయరు మీకు ఎక్కడన్నా కనబడితే. ఇక నేనేం చెప్తున్నా అంటే వీళ్ళు కళ్యాణ లక్ష్మి ఇస్తారా అంటే ఇయ్యరు. వీళ్ళు కళ్యాణ లక్ష్మి ఇయ్యరు, తులం బంగారం ఇయ్యరు. వీళ్ళను మీరు నమ్మి పార్లమెంట్ ఎన్నికలలో కనుక ఓటేస్తే మీ ఉరితాడు మీరే వేసుకున్నట్టు. కళ్యాణ లక్ష్మి గోవింద, రైతు రుణమాఫీ గోవింద, రైతు బంధు గోవింద, మెగా డిఎస్సి గోవింద, ఇవన్నీ గోవింద అయిపోయినాయి. ఎవడి పాలయ్యింది రో తెలంగాణ, ఎవడేలుతున్నాడు రో తెలంగాణ? ఆంధ్ర పెత్తన బానిసలకు సంబంధించిన తెలంగాణ ఇది. మన తెలంగాణ కాదు. మన తెలంగాణ పరిపాలన గిట్లుండదు. మన తెలంగాణలో ప్రతి ఆడబిడ్డను మన ఇంటి ఆడబిడ్డ లెక్క చూసుకుంటాం. ప్రతి సోదరిని సొంత తమ్ముల్లా భావిస్తాం. మన తెలంగాణలో మన ఇంటికి వస్తే కూర్చోబెట్టుకొని బిడ్డ మంచినీళ్ళు తాగు, అన్నం తినచ్చినవో లేదో తిను, తిన్న తర్వాత ముచ్చట్లు చెప్తాం. ఆంధ్రాకు పోతే ఎట్లుంటుంది? ఫస్ట్ నువ్వు ఎవరు, మీ అయ్య ఏం చేస్తాడు, మీ అవ్వ ఏం చేస్తాడు, ఇవి ఉంటుంది. ఇక్కడ అట్లా కాదు కదా. నా తెలంగాణలో ఆడబిడ్డకు కళ్యాణలక్ష్మి చెక్కే ఇవ్వలేని దుర్మార్గమైన ప్రభుత్వం ఎందుకని? నీ ప్రభుత్వం అసలు అధికారంలో ఉండి ఏం చేద్దాం అనుకుంటాను నాకు అర్థమైతలేదు. కాంగ్రెస్ ప్రభుత్వం ఎందుకు అని నేను క్వశ్చన్ వేస్తున్నా. అసలు అవసరమా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం? రైతు రుణమాఫీ చేయవు, రైతులను నట్టేట ముంచినాం. నిరుద్యోగులకు గత ప్రభుత్వం ఇచ్చిన ఉద్యోగాలు, మంది ఇచ్చిన విద్య నా బిడ్డ అని చెప్పుకున్నట్టుగా ఏతులు కొడుతుంది, ఇది అయిపోయింది. దాంతో పాటుగా ఇక్కడ మరొక అంశం ఏంది మరొక అంశం ఏంది ఆఖరికి ఆడబిడ్డ చెక్కులు కూడా ఇవ్వకపోతుంది.
ఏం ప్రభుత్వం అయ్యా ఎనుముల రేవంత్ రెడ్డి గారు, ఏం ప్రభుత్వం, ఏం పరిపాలన? ఏమండి అధికారులు, మరి గిట్లా జరుగుతూ ఉంటే కనీసం మీరైనా చెప్పాలి కదా, మీరు బాధ్యతాయుతమైన అధికారిగా పనిచేస్తున్న వాళ్ళన్నా చెప్పాలి కదా. మీ జిల్లా కలెక్టర్లు కానీ లేకపోతే రాష్ట్ర సీఎస్ కానీ ఇంతమంది ఉన్నారు కదా, చెప్పండి సార్. నేనే అడుగుతున్నా, నా పేరు JournalistRanjith, పదేళ్ళుగా ఉద్యమం చేస్తున్నా, పదేళ్ళుగా ఉద్యమాన్ని చేస్తున్నా నేను. చెప్పండి, మీరే చెప్పండి. కళ్యాణ లక్ష్మి ఇచ్చినాం, తులం బంగారం ఇచ్చినామని గొప్పలు చెప్పుకునే ఈ ప్రభుత్వం ఏం చేస్తున్నది అంటే ప్రజల్ని మోసం చేస్తున్నది, ప్రజల్ని అబాసుపాలు చేస్తున్నది, ప్రజల్ని ఇబ్బందులకు గురి చేస్తున్నది, ప్రజల్ని నానా హింసలు పెడుతున్నది, ప్రజల్ని హేళన చేస్తున్నది. ఇవి పదాలన్నీ కరెక్ట్. ఇక చూడ్రి, కళ్యాణ లక్ష్మి ఇయ్యలే, చెక్ బౌన్స్ అయింది, ఇక వీళ్ళు మేము పరిపాలన చేస్తున్నామని చెప్తారు. ఇక నిన్న మన తెలుసు కదా, హైదరాబాద్కు సంబంధించిన మేయర్ గారు